ఫ్రెండ్స్, ఈరోజు చాలామందికి మొలకలు ఎలా కట్టాలన్నది చాలామందికి తెలీదు. చాలామంది ఏంటంటే జిగురు వచ్చేస్తున్నాయని, బూజు వచ్చేస్తుందని ఇలాగ అంటూ ఉంటారు. మేము మీషోలో అది ఎలాగ ఇవ్వండి, మీషోలో స్ప్రౌట్ మేకర్ తీసుకున్నాం. స్ప్రౌట్ మేకర్ లేకపోయినా ఎలా కట్టాలి, స్ప్రౌట్ మేకర్తో ఎలా కట్టాలన్నది చూద్దాం. ఇప్పుడు మేము ఈరోజు పల్లీలు పల్లీలు చూసారా ఎంత చక్కగా మొలకలు వచ్చినాయి. ముందు పల్లీలు నానబెట్టి నానబెట్టి తడి లేకుండా ఒక గుడ్డలో కట్టి ఉంచాలి. అవి తడి పీల్చేసుకుని ఇలాగ మొలకలు వస్తాయి. వచ్చినప్పుడు మనం ఇలాగ స్ప్రౌట్ మేకర్లో కనుక వేసేసుకుంటే ఇంకా మంచి మొలకలు వస్తాయి. తర్వాత అది ఇలాగ ఇవన్నీ పెసలు ఇలాగ అవి ఇవి పెసలు. పెసలతో పాటు మనం శనగలు, బొబ్బర్లు ఇలాంటివన్నీ కట్టుకోవచ్చు. ఎంత బాగా వచ్చినాయి చూసారా. మామూలుగా గుడ్డ కడితేనే ఎంత బాగా వచ్చింది, స్ప్రౌట్ మేకర్లో వేస్తే ఇంకా బాగా వస్తాయి. ముందు పెసలు మనం ట్వెల్వ్ ట్వెల్వ్ అవర్స్ ఏదైనా సరే ఏది మొలక కట్టాలన్నా ట్వెల్వ్ అవర్స్ మనం నానబెట్టాలి. నానబెట్టి ఒక గుడ్డ మీద వేసి ఆ తడి రేఖ మూట కట్టి ఉంచితే చిన్న చిన్న మొలకలు వస్తాయి. చిన్న చిన్న మొలకలు వచ్చినప్పుడే మనం స్ప్రౌట్ మేకర్లు వేస్తే ఇంకా బాగా వస్తాయి. నేను అనుకోకుండా ఒకరోజు లేట్ అవడంతో ముందే మా దగ్గర చక్కగా మొలకలు వచ్చేసినాయి. ఇప్పుడు స్ప్రౌట్ మేకర్లో కనుక వేసి మనం వాణి అయ్యి వెయ్యమ్మ స్ప్రౌట్ మేకర్లో వేసి ఇలా పెట్టి ఒకదాని పైన ఒకటి సర్దుకుంటే కనుక తర్వాత వేద్దాం. ఒకదానిపైన ఒకటి సర్దుకుని మనం ఇంకో ప్లేట్ పెట్టు, ఇంకోటి పెట్టు, చక్కగా మొలకలు వస్తూ ఉంటాయి. ఇక ఇది ఈ స్ప్రౌట్ మేకర్ మేము ఎక్కడ కొన్నామంటే ఎక్కడ కొన్నాము అని మీషోలో కొన్నాము.
మిషెల్లమ్మ.
చాలా బాగా వస్తున్నాయి. మనం విడిగా మూట కట్టుకుని కట్టుకునే కంటే చాలా వస్తున్నాయి. అది పెట్టు, అది పెట్టు కంటే చాలా బాగా వస్తున్నాయి. ఇవి మనం ఎలా తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, ఎప్పుడు తినాలి, త్వరగా అయిపోతుంది. ఎప్పుడు తినాలి అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మనం ఎన్ని రకాలైతే మొలకలు కట్టుకుంటామో అవన్నీ కలిపేసి కొంచెం ఖర్జూరం, కొబ్బరి కలిపి కొంచెం తేనె కూడా వేసుకుని కలుపుకుంటే అదొక చక్కగా చక్కటి అది కూడా మొలకలు మనకి తినటానికి, ఎందుకంటే పసర వాసన కానీ ఇలాగా ఒక అలాంటి స్మెల్ లేకుండా మనం తినొచ్చు. అలాగా ఈ తిని మనం ఒక గ్లాసుడు మూత పెట్టు, గ్లాసుడు రాగి జావ కనుక తాగితే కనుక మనకి చక్కటి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న బ్రేక్ఫాస్ట్ అవుతుంది. చక్కగా ఇటువంటి బ్రేక్ఫాస్ట్ మనకి వెయిట్ లా వెయిట్కి వెయిట్ లాస్ అవుతాము. నెక్స్ట్ మనకి మంచి న్యూట్రిషన్ వాల్యూస్, మనకి ఏ వయసు వాళ్ళకన్నా సరే మనం తినే ఆ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్లో మనకి ఏమి ప్రోటీన్ అని ప్రోటీన్ ఏమి ఉండదు. కనుక మనం కనుక ఇలా మొలకలు చేసుకొని కనుక మనం బ్రేక్ఫాస్ట్లో కంపల్సరీ ఈ బ్రేక్ఫాస్ట్ కనుక మనం మారితే కనుక మన హెల్త్ బాగుంటుంది. ఇంకా ఏంటంటే రాగి జావా స్వీట్గా చేసుకోవచ్చు, హాట్ హాట్ అయితే కనుక అల్లం పచ్చిమిర్చి పేస్టు కొత్తిమీర కరివేపాకు వేసి ఒక రకం, అదే స్వీట్ అయితే కనుక బెల్లం కొబ్బరి ఇలాచి వేసి ఒక ఒక రకంతో మనం చేసుకోవచ్చు. అలాగా మొలకలు తిని చక్కటి మంచి ముప్పేటకాయ ఉన్న లేత కొబ్బరితో కలిపి ఈ మొలకలు తిని రాగి జావ తాగితే కనుక మనకి మంచి బ్రేక్ఫాస్ట్ దొరుకుతుంది. ఈరోజు మా మా వాణితోటి ఈ వీడియో పొద్దునే చేద్దామని. చూడండి మా వాణి ఎంత చక్కగా రెడీ అయింది, మంచి బొట్టు పెట్టుకుని రెడీ అయింది మీకు ఈ వీడియో చూపించడానికి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే కనుక వాణి చెప్పు, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
Thank you.